ప్రభునందు ప్రియ స్నేహితులకు క్రీస్తు నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. ఈ షార్ట్ వీడియో ద్వారా మీ అందరితో మాట్లాడడానికి యేసుక్రీస్తు ప్రభు నాకు అనుగ్రహించిన మంచి అవకాశాన్ని బట్టి నేను ప్రభువును స్తుతిస్తున్నాను. దేవుని మాటలు మనల్ని జీవింపజేసేవి. మనుష్యుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి జీవపు మాట వలన జీవిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు మనం శాంతియుతంగా జీవిస్తున్నామంటే, ప్రభు కృపలో వర్ధిల్లుతున్నామంటే, ఆశ్చర్యకరమైన దేవుని ప్రేమలో ముందుకు కొనసాగుతున్నామంటే అది కేవలం దేవుని మహాకృప అనే వాస్తవాన్ని మనం గుర్తించాలి. ఈ రోజుల్లో చాలామంది విచారంతో, దుఃఖంతో, శ్రమలతో, బాధలతో నింపబడి నిరీక్షణ లేక బ్రతుకుతున్నారు. ప్రపంచంలో అనేక మంది ఈ భయంకర పరిస్థితి గుండా వెళుతూ ఉన్నారు. చాలామంది అడుగుతున్నారు, మాకు నిరీక్షణ ఉందా, మమ్మల్ని పట్టించుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారా, మాకు సహాయం చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని చాలామంది ఆక్రందన వెల్లడి చేస్తున్నారు. అయితే కొంతమంది ఏమంటున్నారంటే, దేవుడు నిజంగా మంచివాడైతే, ఆయన నిజంగా గొప్పవాడైతే మాకెందుకండి కష్టాలు, మాకెందుకండి ఇబ్బందులు అని చాలామంది ప్రశ్నిస్తున్న సందర్భాల్లో కూడా మనం ఉన్నాం. అయితే ఈ రోజున దేవుని సేవకునిగా ప్రకటిస్తున్నాను, దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తున్నాను, దేవుడు మీకున్న దాన్నే ఆశీర్వదించాలని, శ్రేష్టమైన అనుభవాలుగా తీర్చిదిద్దాలని ఆయన కోరుతున్నారు. ఎందుకోసం అంటే గాడ్ is our creator. దేవుడు సృష్టికర్త. ఆయన సంగతులను, పరిస్థితులను ఆయన మరలా తిరిగి సృష్టించగల సామర్థ్యం దేవునికి ఉంది గనుక ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో, ఎవరైతే ఆయన మాటల యందు లక్ష్యం ఉంచుతారో వారి జీవితాల్లో దేవుడు గొప్ప కార్యాలు జరిగించాలని ఆయన ఇష్టపడుతున్నాడు. బైబిల్లోంచి ఒక ఉదాహరణ మీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాను. మీరు రెగ్యులర్గా బైబిల్ చదివే అలవాటు మీకుంటే అబ్రహాము, లోతు అనబడే వ్యక్తుల జీవితాలు మీకు పరిచయమే. ఆదికాండం పదమూడవ అధ్యాయంలో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు రాయబడ్డాయి. అబ్రహాము, లోతు కల్దీ దేశం నుండి బయటకు వచ్చి వారు కనాను దేశం వెళ్ళాలని తమ ప్రయాణాన్ని ప్రారంభించారు. దేవుడు పిలిచాడు. అబ్రహాం బయలుదేరుతుంటే లోతు కూడా అబ్రహాంతో బయలుదేరాడు. వాస్తవానికి అబ్రహాము, లోతు ఇద్దరు కూడా ప్రయాణం చేసుకుంటూ వచ్చేసరికి వారి ఆస్తి మిక్కిలి విస్తారం అయిపోయిందట. వారు కలిసి నివసించలేనంత విస్తారంగా ఆస్తి మారిపోయినప్పుడు అబ్రహాము లోతుని పిలిచి అన్నాడు, లోతు, నీకేం కావాలో నువ్వు కోరుకో, ఎటు వెళ్తావో నువ్వు తీసుకో, ఏ ప్రాంతం కావాలో నువ్వు కోరుకో అని లోతుకి ఒక మంచి ఆప్షన్ ఇచ్చినప్పుడు వాస్తవానికి లోతు ఇలా చెప్పుండాల్సింది, అన్నా మనిద్దరం కలిసి కల్దీ దేశం బయటకు వచ్చాం, ఇద్దరిని దేవుడు ఆశీర్వదించాడు, గొర్రెల కాపరుల మధ్య వచ్చిన గొడవ మనిద్దరం కూర్చుంటే పరిష్కారం అవుతుంది, దానికోసం మనిద్దరం విడిపోవాల్సిన అవసరం లేదు అని తన అన్నతో మాట్లాడి ఇద్దరు కలిసి ఉండాల్సింది పోయి లోతు కన్నులెత్తి చూడగానే సొదొమ ప్రాంతం అంతా కూడా ఓ చక్కని తోట వలెను, యెహోవా తోట వలె నీళ్లు పారు దేశంగా కనబడిందట. వెంటనే లోతు అనుకున్నాడు, I want the best, నాకు శ్రేష్టమైనవి కావాలి, శ్రేష్టమైన వాటిని నేను ఎంపిక చేసుకోవాలి, అబ్రహాం సంగతి నాకు అక్కర్లే, అతను ఇటుపోతాడో నాకు అనవసరం అని చెప్పి కన్నులెత్తి చూడగానే పచ్చ పచ్చగా ఉన్నదాన్ని ఏది మంచిది అనిపించిందో, ఏది శ్రేష్టమైనదిగా ఉందో అదంతా కోరుకుని లోతు ఆ ప్రాంతంలో వెళ్ళిపోయాడు. అబ్రహాముకి మిగిలిందంతా కూడా బంజరు భూమి, అబ్రహాముకి మిగిలిందంతా కూడా లోతు కోరుకున్నంత శ్రేష్టమైనది ఏది కాదు. అయితే జరిగిన వాస్తవాన్ని మీకు చెబుతున్నాను చూడండి.
అబ్రహాము విశ్వాస వీరుడు, ప్రార్థనాపరుడు, దేవుని మీద ఆశ కలిగిన వాడు, విశ్వాసంలో పటిష్టమైన స్థానంలో అబ్రహాము తాను ఏదైతే తీసుకున్నాడో, ఏదైతే మిగిలి ఉందో, దేవుని గొప్పతనం ఎంతగా రుజువు చేయబడిందంటే దాన్ని దేవుడు ఆశీర్వదించడం ప్రారంభించాడు. అబ్రహాముకు కలిగి ఉన్న దాన్ని దేవుడు ఆశీర్వదించి ఈ రోజున ఒక శ్రేష్టమైన దేశంగా అబ్రహాము ఎన్నుకున్న ప్రాంతాన్ని దేవుడు మలిచాడు. అది ఫలవంతమైన దేశంగా, ఆశీర్వాదకరమైన దేశంగా మార్పు చెందాయి. ఒకవేళ ఈ కార్యక్రమం చూస్తున్న నీ జీవితంలో కూడా, అయ్యా అందరూ కూడా the best తీసేసుకుంటున్నారండి, నాకు ఎప్పుడు కూడా ఆ చివరున్నవే, లేకపోతే నాకు ఎప్పుడు కూడా లెఫ్ట్ ఓవర్సే వస్తూ ఉన్నాయి, ఏంటి నా జీవితం అనుకుంటే, నీ దేవుడు ఎంత గొప్పవాడో తెలుసా? ఆయన ఎంత సామర్థ్యం కలిగిన వాడంటే నీకున్న దాన్నే, అది ఒకవేళ ప్రజల దృష్టిలో అల్పమైంది కావచ్చు, మనుషుల దృష్టిలో అది ఎందుకు పనికిరాంది కావచ్చు, కానీ దేవుడు వాటిని ఆశీర్వదించి తిరిగి నిలబడ్డానికి ఆయన ఇష్టపడుతున్నాడు. ఒకవేళ నేను ఎప్పుడు కూడా అన్యాయానికి గురవుతున్నానండి, ఎప్పుడు కూడా నేను చివరనే ఉంటున్నానండి, the best అందరూ కూడా తీసుకుని నాకు లీస్ట్ ఇచ్చేస్తున్నారండి అని నువ్వు బాధపడుతుంటే, దేవుని సేవకునిగా ఇప్పుడే ప్రకటిస్తున్నాను, నీకున్న దాన్నే దేవుడు ది బెస్ట్గా మార్చబోతున్నాడు. హల్లెలూయా. దేవుని స్తుతించు, ఆయన ఆరాధించు, ప్రభు మీద అచంచల విశ్వాసాన్ని కలిగి ఉండు. నీకున్న దాన్నే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకవేళ మనుషుల దృష్టిలో అది నీచమైంది కావచ్చు, అల్పమైంది కావచ్చు, కానీ దేవుని చేతిలో పెట్టగానే దేవుడు వాటిని ఆశీర్వదిస్తాడు, అద్భుతాలు జరుగుతాయి. ఇక నువ్వు దేనికి విచారపడాల్సిన అవసరం లేదు. నీ దేవుడు నీ పక్షంగా కార్యం జరిగిస్తున్నాడు. God is crafting things on behalf of you. Just believe it and praise God. దేవుని స్తుతించు, ఈ మాటను నమ్మి ప్రభు నీ జీవితంలో మేలు చేస్తాడు. నీకున్న దాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఒకనాడు కొన్ని సంవత్సరాల తర్వాత కానీ కొన్ని నెలల తర్వాత కానీ నువ్వు చూస్తే నీకున్న దాన్ని దేవుడు ఎంతగా ఆశీర్వదించాడో నువ్వు గుర్తించగలవు. ఒకవేళ ప్రజలందరూ నిన్ను నెట్టివేసి, నిన్ను వెనకకు పెట్టి, నిన్ను అధమైన స్థితిలో ఉంచాలని, ఒంటరి వాడిగా నిన్ను చేయాలని, సమాజంలో ఏమీ లేని వాడిగా నిశ్చేష్టుగా నిలబెట్టాలని వారి ప్రణాళికలు వారికుంటే, నీ దేవుని ప్రణాళికలు నీ పక్షంగా ఆయనకున్నాయి. ఆయన ప్రణాళికలు ఎప్పుడు ఉన్నతమైనవే, సత్యమైనవే, అద్భుతమైనవి కనుక దేవునికి మీ జీవితాలు సమర్పించుకోండి. ప్రభు మీ జీవితాల్లో కార్యం జరిగిస్తాడు. ప్రేమగల తండ్రి, మా ప్రియులు నీ చేతిలో పెడుతున్నాను. ఎవరైతే నాకు దొరికేవన్నీ, నాకు వచ్చేవన్నీ కూడా వ్యర్థమైనవే అని ఎవరైతే అనుకుంటున్నారో వాటినే అర్థవంతంగా మార్చగల దేవుడు నీవు నాయన. మాకున్న లీస్ట్ థింగ్స్ని ది బెస్ట్గా మార్చగల సామర్థ్యం, సృజనాత్మకత నీలో ఉంది కనుక అయ్యా, ఎవరైతే ఈ రోజున అలాంటి అనుభవాలు ఉన్నారో యేసు నామం పేరిట వారిని ఆశీర్వదిస్తున్నానో, వారికి కలిగి ఉన్న దాన్ని వారిని ఆశీర్వదించండి, వారి స్థితిగతులు మీరు మార్చండి, అద్భుతాలు చేసి ఉన్నత స్థలాలు నిలబెట్టండి. ఘనత మహిమ నీకే చెల్లిస్తూ యేసు నామం పేరిట అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.